Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఉగాది పండుగ అంటే నేను చేసేవి చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పూజ కంప్లీట్ అయ్యాక ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే బోళ్ళన్నీ కూడా సర్దేసుకుంటాను. సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బోళ్ళని కూడా క్లీన్ చేసుకోవాలి.
ఇంకా ఇక్కడైతే మామయ్య నిన్న సాయంత్రం వచ్చాడనమాట. మామిడాకు అలాగే మామిడికాయలు చింతకాయ ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాడు.
ఫస్ట్ అయితే బౌల్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేనైతే 5కి లేసాను అన్నమాట. బయటంతా చీకటిగా ఉంది, అందుకని చెప్పేసి ఇంట్లో పని కంప్లీట్ అయ్యాక బయట పని చేసుకుందామని ఫస్ట్ అయితే ఇంట్లో బౌల్ అన్నీ కూడా స్టాండ్లో ఉంటే కడిగినవి అవన్నీ కూడా సర్దేసుకొని ఇక్కడ బౌళ్ళు క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ బౌల్ క్లీన్ చేసి ప్లాట్ఫామ్ అంతా నీట్గా కడిగేసిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చి తుడుచుకుంటాను అన్నమాట. ఫస్ట్ అయితే బౌల్ క్లీన్ చేశాక ఇల్లు ఊడుస్తాను. ఫైనల్గా బౌల్ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఉన్నాయి, అవైతే క్లీన్ చేసి ఇక్కడ సింక్ కూడా కడిగేసి ప్లాట్ఫామ్ అంతా కూడా కడిగేసాను. ఇంకా ఇక్కడ ఊడవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. నైట్ అన్నీ కూడా ఈ మామిడాకులు తీసుకొచ్చాడు కదా, ఇవన్నీ కూడా దర్వాజాలకు అన్నీ తీసేసి నేను ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈరోజు అయితే పెట్టాలి కదా పండుగ రోజు, అందుకని చెప్పేసి అన్నీ తీసేసి ఇవన్నీ కూడా నీట్గా సోఫాలన్నీ సర్దేసి ఇంకా దివాన్ కాటు అన్నీ సర్దేసి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే లెంత్గా అవుతుంది కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇక్కడ తుడుస్తున్నాను అనమాట. ఇవి తుడిచేసి కడపలు కడిగేసి ఇంకా బయట పని అయితే చేసుకోవాలి. ఈలోపు ఒక ఇవన్నీ ఊడ్చి తుడిచి బోళ్ళు క్లీన్ చేయడానికి అయితే ఒక 1 అవర్ టైం పడుతుంది కదా. ఈలోపు బయట కొంచెం వెలుగు వస్తుందని చెప్పేసి ఇంట్లో పని కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇవైతే తుడవడం కంప్లీట్ అయ్యాక కడపలు కడిగేసి బయట అంతా ఊడ్చి కడగాలి. ఇంకా బయట బావ వాళ్ళు అయితే క్లీన్ చేస్తున్నారు, సిమెంట్ అంతా ఉండే అన్నమాట, అదంతా క్లీన్ చేస్తున్నారు. అది క్లీన్ చేసేలోపు నేనైతే ఇంట్లో పని కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ తుడవడం కూడా కంప్లీట్ అయిపోయింది. బయటంతా కడిగేసి ఊడ్చి కడిగేసి ఇక్కడ నేనైతే ముగ్గు పెడుతున్నాను. ఇక్కడ ముగ్గు పెట్టేస్తే ఇంట్లో పని అయితే బయట పని ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ కావాలి. ఇంకా కొన్ని బట్టలు పిల్లల యూనిఫామ్స్ పిండేటివి ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది కదా, పిల్లలకి మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా, అందుకని చెప్పేసి బట్టలు కూడా పిండేయాలన్నమాట పిల్లల యూనిఫామ్స్. అవి పిండేసి అవి ఎండేసి వచ్చాక నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకుంటాను. సో ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఈరోజు ఇలా వేసుకున్నాను. ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ముగ్గేసి వచ్చిన తర్వాత బట్టలు కూడా పిండేసాను చూసారా. ఇక్కడ బట్టలు ఎండేసి వచ్చిన తర్వాత నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ అయితే బొట్టు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ బొట్టు పెట్టేసుకున్న తర్వాత మామిడాకులు అయితే పెట్టాలి దేవుని దర్వాజకి. ఫస్ట్ అయితే మామిడాకులు అన్నీ పెడుతున్నాను. ఇంకా దేవుని ఇంట్లో కూడా పెట్టేశాను. అంతా కూడా క్లీన్ చేసి దేవుని దగ్గర అంతా క్లీన్ చేసి బొట్లు దేవుని ఫోటోలకి బొట్టులు పెట్టి ఇంకా దేవుని ఇంట్లో మామిడాకులు పెట్టిన తర్వాత ఇక్కడ దేవుని దర్వాజకి అయితే పెడుతున్నాను. ఇంకా బయట మెయిన్ దర్వాజాకి పెట్టేస్తాను. ఇంకా గేట్కి అయితే పెట్టట్లేదు, ఎందుకంటే అంతా సిమెంట్ పడింది, అదంతా కలర్ వేయించేది ఉందని చెప్పేసి ఇంకా గేట్కి అయితే ఏం పెట్టలేదు. పెద్ద దర్వాజకు అలాగే దేవుని ఇల్లు దర్వాజకి అయితే పెట్టేశాను. ఇంకా పెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అవన్నీ పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ నేనైతే పచ్చడి కోసం అన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా కంకణాలు కూడా పోయాలన్నమాట పిల్లలకు, మాకు, అలాగే పచ్చడి చేసిన బౌల్కి కట్టడానికి కంకణాలు పోయాలి. అలాగే ఫస్ట్ అయితే చింతపండు నానేస్తున్నాను. చింతపండు నానేస్తే మనకు మిగతా ప్రాసెస్ అయితే తొందరగానే అవుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే చింతకాయ పొట్టు తీస్తున్నాను. కంకణాలు కూడా కట్టేసి అన్నీ రెడీ చేసుకొని ఇంకా దేవుని ఇంట్లో దీపం అయితే పెట్టాలన్నమాట. ఫస్ట్ పచ్చడి ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్గా నేనైతే కంకణాలు అయితే కట్టేస్తున్నాను. ఇంకా చింతపండు కూడా నానేసాను కదా, ఇంకా మ్యాంగో కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మ్యాంగోకి అయితే తొక్క తీసేసి ఇదంతా కడిగేసి నేనైతే ఇవి కట్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే కొంచెం తురిమాను, కొంచెం ముక్కలు కట్ చేశాను. కొంచెం ఎందుకు తురిమానంటే పిల్లలు ఇలా ముక్కలుగా ఉంటే తినరని చెప్పేసి కొంచెం తురిమాను, ఇంకా కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలా తురుముకుంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి కొంచెం తురిమి, హాఫ్ తురిమి హాఫ్ కట్ చేసి వేసాను. ఇంకా పచ్చడి కోసం అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఇక్కడ బెల్లం, అలాగే చింతపండు గుజ్జు, మామిడికాయ, వేప పువ్వు, ఉప్పు, కారం ఇవే వేస్తాము మేమైతే. ఇంకా కొబ్బరి పొడి, అరటిపండు అవి ఏమి వేయమన్నమాట. ఫైనల్గా పచ్చడి అయితే చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకోవడమే. ఇంకా ఇక్కడ దేవుని ఇంట్లో అన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీపాలు పెట్టడమే. దీపాలు పెట్టి పచ్చడి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా కొబ్బరికాయ కొట్టడమే.
నా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పిల్లలకి మేము అందరం కూడా పూజ చేసిన తర్వాత కంకణాలు కట్టుకొని పచ్చడి తాగేసిన తర్వాత మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాము. ఇంకా బావ కూడా ఈరోజు అయితే ఆఫీస్ ఉంది, అందుకని చెప్పేసి కొంచెం హడావిడిగా అవుతుందన్నమాట. తనైతే వెళ్ళాలి, టైం అవుతుందని చెప్పేసి నన్ను తొందర పెడుతుంటే ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇక్కడ పూజ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. పూజ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ అందరికైతే బొట్టు పెట్టేసి కంకణాలు అయితే కడుతున్నాను అనమాట. మా ఆశ పాప చూడండి ఎదురుగా ఎలా చేస్తుందో. ఇంకా ఆమె అయితే ఇంకా రెడీ అయిపోయింది, పిల్లల్ని కూడా రెడీ చేశాను. ఇంకా ఇప్పుడైతే మేము కంకణాలు కట్టుకొని పచ్చడి తాగేసి ఇంకా బయలుదేరడమే. ఇంకా కంకణాలు కట్టిన తర్వాత బావకు పచ్చడి పోసేసి నేనైతే ఇంకా బట్టలు సర్దేసుకొని ఇక్కడ ఫైనల్గా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాక నేనైతే ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర అయితే జాతర జరుగుతుంది. ఈవినింగ్ అయితే నేను అంతకుముందు ఇయర్ నుంచి కూడా పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ బావ అయితే ఆఫీస్కి వెళ్తూ మమ్మల్ని ఆటో ఎక్కించాడనమాట. ఆఫీస్ దగ్గర వరకు అయితే మేము బావ బైక్ మీద వెళ్తున్నాము. ఇంకా బావ ఆఫీస్కి వెళ్తాడు, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఫైనల్గా ఇక్కడ ఆటో అయితే ఎక్కేసాను అన్నమాట. ఇంకా బయలుదేరుతున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అమ్మ మేము వచ్చే వరకు అయితే మటన్ కర్రీ వండుతుంది. ఇంకా రైస్ కింద పెట్టేసింది. ఇంకా నేను అమ్మ వంట చేస్తుంటే అమ్మకి ఈసారి పడలేదన్నమాట. అందుకని నేను ఇంక ఇక్కడ భక్షాలు అలాగే పచ్చడి కూడా చేయాలి. ఫస్ట్ అయితే పప్పు నానబెట్టి నేనైతే ఇంక ఇక్కడ భక్షాల కోసం పిండి కలుపుతున్నాను. ఇంకా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు ఇవ్వడం కోసం అయితే వాళ్ళు చేసుకోరు కాబట్టి ఇవ్వడం కోసం ఇంకా ఎక్కువ పిండి పిసుకుతున్నాను అన్నమాట. ఇక్కడ పిండి కలిపి పక్కన పెట్టి ఇంకా మటన్ కర్రీ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి పప్పు కడిగి పక్కన పెట్టేసి ఇంకా పిండి కలిపి కూడా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా పచ్చడి అయితే చేయాలి. ఇంకా అమ్మ వాళ్ళు వరి కోసారనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ వర్షం పడిందట, అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళు హడావిడిగా ఉండే అనమాట. అవి వడ్లు ఉంటాయి కదా, అవి అయితే దగ్గర కనడం, మళ్ళీ ఎండ రావడంతో మళ్ళీ ఎండ పోయడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా పని అయితే అవ్వలేదు, ఇంకా పూజ కూడా చేయలేదు. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట.
పిండి కలిపి పెట్టేసి ఇంకా పప్పు కూడా ఉడకబెట్టాను. పప్పు కూడా ఉడికిపోయింది చూసారా. ఇంకా ఇదైతే బెల్లం వేసి కొంచెం వేడి చేయాలి. ఇక్కడ ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇంకా ఇదంతా కూడా రుబ్బేసుకొని బెల్లం వేసి మనం మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా ముద్ద అయ్యే వరకు నేను ఆల్రెడీ భక్షాలు చేశాను. భక్షాలు ఫుల్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి కావాలంటే. ఇంకా ఇక్కడ భక్షాలు చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బెల్లం వేసాను, ఇదంతా కరిగే వరకు కరిగించుకుంటున్నాను. ఫైనల్లీ భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ బాపు నేను చేశాను అనమాట. నేను చేస్తుంటే బాపు కాల్చాడు. ఇంకా చాలా చేసాము కదా, ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం కోసం చాలా చేసాము. అందుకని చెప్పేసి బాపు నేను ఇద్దరం కలిసి చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ అయితే ఇక్కడ కొత్త సాగు చేయడానికి కోసం అయితే బావి దగ్గరికి వెళ్తున్నాము. అంటే ఎవరి పేరు మీద ఈ ఇయర్ బాగుంటుందని పంచాంగం చూసుకొని మేమైతే ఇక్కడ బావి దగ్గరికి వెళ్ళి కొత్త సాగుబాటు చేస్తాడన్నమాట బాపు. బాపు పేరు మీద బాగుంది కాబట్టి ఇక్కడ ట్రాక్టర్తో దున్నడానికైతే మేము బావి దగ్గరికి వచ్చాము. ఇలా ప్రతి ఇయర్ కూడా ఎవరి పేరు మీద బాగుంటే వాళ్ళైతే ఉగాది రోజు ఈవినింగ్ బావి దగ్గరికి వెళ్ళి ఇలా కొత్తగా సాగుబాటు చేస్తారన్నమాట. ఈ సంవత్సరం అంతా కూడా ఇలా మంచిగా పంట పండాలి అని చెప్పి మొక్కి ఇంకా సాగుబాటు అయితే చేస్తారు. ఇంకా బాపు అయితే ఫస్ట్ ట్రాక్టర్ మీద వాటర్ చల్లి ఇంకా బొట్టు అయితే పెట్టి ఊదుబస్తీలు ముట్టించి ఇంకా కొత్త సాగు చేయడం అయితే స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా బావ నేను వచ్చాము బావి దగ్గరికి. చాలా రోజులు అవుతుంది చూడడం లేదని చెప్పేసి బావి దగ్గర చూడడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా కొంచెం వీడియో తీస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చాను. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన కనపడుతుంది కదా గ్రీన్ కలర్, అది మన కంకి చేనే. ఇంకా పక్కన పల్లీలు పెట్టింది అమ్మ. ఇంకా కూరగాయలు కూడా చూపిస్తాను చూడండి. నేనైతే ఇంకా చాలా టైం ఉంటే ఇంకా చూపించేదాన్ని, కొంచెం అయితే లాస్ట్లో పోస్ట్ చేస్తాను చూడండి. వీడియో తీశాను. దొండ తోట, అలాగే చిక్కుడు తోట, ఇంకా పుదీనా ఇవన్నీ అయితే ఫ్రెష్గా ఉన్నాయి చాలా, అవి కూడా చూపిస్తాను చూడండి.
ట్రాక్టర్ సాటుకు పట్టుకోవే.
ఇక్కడ బాబు అయితే బొట్టు పెట్టేసి ఊదుబస్తీలు ముట్టిస్తున్నాడు.
అమ్మోళ్ళ చిక్కుడు చేను, అమ్మోళ్ళ దగ్గర నుండి అయితే మన కూరగాయలు వస్తాయి కదా, ఇదైతే ఇదే చేను అన్నమాట. అక్కడ వచ్చేసి దొండ పందిరి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పుదీనా అయితే సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి దొండ పందిరి, ఇంకా అది వచ్చేసి టమాటా చెట్లు, ఇంకా అమ్మాయి ఇంకా బెండ చెట్లు కూడా పెట్టేసింది. ఇంకా అక్కడ బీర చెట్లు అన్నమాట అవైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అటు సైడు పల్లి చెట్లు కూడా ఉన్నాయి కానీ వెళ్దామని చెప్పేసి వచ్చాను. వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు. వ్యూ అయితే చాలా బాగుంటుంది ఇక్కడికి వస్తే. నేను కూడా చాలా రోజులు అవుతుంది బావి దగ్గరికి రాక, అందుకే బాబుతోటి ఇప్పుడు కొత్తగా చేయడానికి అయితే వచ్చామన్నమాట.
ఇంకా ఇది వచ్చేసి నైట్ అన్నమాట. జాతర జరుగుతుందని చెప్పాను కదా, ఇక్కడ దేవుడిని అయితే గుళ్ళో నుంచి ఇక్కడ జాతర జరిగే ప్లేస్ దగ్గరికి అయితే తీసుకొస్తున్నారు. ఇంకా ఇదంతా వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పటికే లెంతీ అవుతుందని చెప్పేసి ఈ వ్లాగ్లో పోస్ట్ చేయట్లేదు. ఇంకా జాతర వ్లాగ్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారా, దేవుడు అయితే వస్తున్నాడు అనమాట. ఈసారి చాలా లేట్ అయింది. ప్రతి ఇయర్ కూడా 4 వరకు లేదంటే 3:30 అలా టైంకి తీసుకెళ్ళేదన్నమాట. ఇక్కడ దేవుడు వస్తుంటే అందరం కూడా నీళ్ళు అయితే ఇలా ట్రాక్టర్ ముందు పోస్తాము. ఇక్కడ నేను కూడా వెళ్ళాను అనమాట. ఇంకా అందరం కూడా ఇలా ట్రాక్టర్ దగ్గర వాటర్ వేసి వాటర్ పోసి ఇంకా అయ్యగారితో బొట్టు పెట్టించుకొని వెళ్ళి ఇంకా అందరం కూడా దీపాలు పట్టుకొని దేవుడి గుడికి అయితే వెళ్తాము. జాతర అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఇయర్ జరుగుతుంది. ఇంకా దేవుడు అయితే చూసారా ఎంత బాగున్నారో, మీరు కూడా మొక్కుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.